హైదరాబాద్ సినీ నటుడు మహేష్ బాబుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ నోటీసులు పంపింది. సురానా గ్రూప్ మరియు సాయి సూర్య డెవలపర్స్కు సంబంధించిన వ్యవహారంలో ఈడీ ఈ నోటీసులు జారీ చేసింది. ఏప్రిల్ ఇరవై ఏడున విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో ఈడీ స్పష్టం చేసింది. సురానా గ్రూప్ ప్రకటనలో నటించినందుకు మహేష్ బాబు. నమస్తే అండి, welcome back to the video. ఈ రోజు మనం సూపర్ స్టార్ మహేష్ బాబు గారి కొత్త సినిమా అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సురానా అనుబంధ కంపెనీలైన సాయి సూర్య డెవలపర్స్, భాగ్యనగర్ ప్రాపర్టీస్లో జరిపిన సోదాల్లో వంద కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలను ఈడీ అధికారులు గుర్తించారు. మొత్తం డెబ్బై నాలుగు లక్షల యాభై వేల రూపాయల నగదును ఈడీ సీజ్ చేసింది. మాదాపూర్, జూబ్లీహిల్స్, బోయిన్పల్లిలోని సురానా గ్రూప్ కంపెనీ చైర్మన్ నరేందర్ సురానా, ఎండీ దేవేందర్ సురానా ఇళ్లతో పాటు సాయి సూర్య డెవలపర్స్ కార్యాలయాల్లో కి- సురానా సంస్థ వట్టినాగులపల్లిలో రియల్ ఎస్టేట్ వెంచర్ల పేరుతో భారీ మోసాలకు పాల్పడినట్లు ఈడీ నిర్ధారించింది. ఇన్వెస్టర్ల నుంచి వసూలు చేసిన డబ్బును షెల్ కంపెనీలకు మళ్లించినట్లు ఆధారాలు సేకరించారు.